కొబ్బరి ముక్కలు రుచిగా ఉంటాయని, కొబ్బరి నీళ్లు తాగితే వేడి తగ్గుతుందని మాత్రమే మనకు తెలుసు. కానీ ఇంకా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో వీడియోలో తెలుసుకుందాం. ఎట్లా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. వరల్డ్ కోకోనట్ డే సెప్టెంబర్ రెండు అంటే ఈరోజు సందర్భంగా పోషకాల గని, కొబ్బరి వల్ల కలిగే అందం, ఆరోగ్య ప్రయోజనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన వీడియో అండి ఇది. లైఫ్లో మీకు చాలా ఉపయోగపడుతుంది కాబట్టి వీడియో మొత్తం చూస్తారని ఆశిస్తున్నాను. కొబ్బరి నీళ్ళల్లో క్యాలరీలు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు తగిన మోతాదులో ఉంటాయి. అధికంగా మినరల్స్ ఉండే ఈ నీళ్లు తాగటం వల్ల గుండె ఆరోగ్యానికి ఎంతో మంచిగా ఉంటుంది. కాబట్టి కొబ్బరి నీళ్లు తప్పనిసరిగా మీరు తాగుతుండండి. మీ పిల్లల చేత కూడా తాగించండి. ఈ నీళ్ళల్లో ఉండే ఎంజైములు జీవక్రియను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఆహారం వేగంగా జీర్ణం అవటంతో పాటు కడుపులో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. తరచూ కొబ్బరి నీళ్లు తీసుకోవటం వల్ల శరీరం దృఢంగా, నాజూగ్గా మారుతుంది. శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిలను కొబ్బరి నీళ్లు అదుపులో ఉంచుతాయి. పచ్చి కొబ్బరి తినడం వల్ల తక్షణ శక్తి లభిస్తుంది. ఇందులో ఫైబర్, విటమిన్లు, అమైనో ఆమ్లాలు, calcium, potassium, magnesium, manganese, copper లాంటి ఖనిజాలు పుష్కలంగా లభిస్తాయి. అంతేకాకుండా కొబ్బరి తినడం వల్ల దంతాలు, ఎముకలు దృఢంగా మారతాయి. పిండి పదార్థం తక్కువ, పీచు ఎక్కువగా ఉండడం వల్ల మలబద్ధకం దరిచేరదు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తినవచ్చు. తరచూ కొబ్బరిని ఆహారంలో భాగం చేసుకోవటం వల్ల హృదయ సంబంధిత సమస్యలను తగ్గిస్తుంది. పిల్లల్లో తెలివితేటలను పెంచడంతో పాటు జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. కొబ్బరిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కణాలు ఆక్సిడేటివ్ స్ట్రెస్కి గురి కాకుండా రక్షిస్తాయి. దీంతో వృద్ధాప్య ఛాయలు రావు. అంతేకాకుండా చర్మానికి తేమ అంది నిగారుస్తుంది కూడా. ఆలివ్ నూనె, కొబ్బరి పాలను రెండు ఇష్టు ఒకటి నిష్పత్తిలో కలిపి మేకప్ రిమూవర్గా ఉపయోగించుకోవచ్చు. చర్మానికి హాని లేకుండా సహజంగా మెరుపుని అందిస్తుంది. అంతేకాకుండా నల్ల మచ్చలు, మొటిమలను తగ్గిస్తుంది. చూసారుగా కొబ్బరి వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. ఇకపై మీ ఆహారంలో కొబ్బరిని ఒక భాగంగా చేసుకోండి. మీరు తినడమే కాకుండా మీ పిల్లలకు కూడా కొబ్బరిని తినిపించండి, ఆరోగ్యంగా ఉంటారు. వరల్డ్ కోకోనట్ డే సందర్భంగా ఈ వీడియో మీకోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.